హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ ఫిఫ్టీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. దక్ష్ మాట్లాడిన మాటలకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక కాసేపు సైలెంట్ అయిపోతుంది భూమి. బొమ్మలా నిలబడ్డ భూమిని చూసి, హలో నల్లత్రాచు, అడిగింది నిన్నే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని. ఇక అలా బొమ్మలా నిలబడిపోవడం, చిన్నవాటికి షాక్ అయిపోవడం, భయపడడం, కళ్ళమ్మటి నీళ్లు కార్చడం అన్నీ మానేయ్ అని అంటాడు దక్ష్. ఏంటి సార్ ఏదేదో చెప్పేసి మీరు చేసింది కరెక్ట్ అని మీరే సమర్థించుకుంటున్నారా? ఎస్, నేను చేసింది కరెక్టే. ఎలా కరెక్ట్ అవుతుంది సార్? అసలు ఎలా అడగాలో కూడా తెలియక, ఏం అడగాలో కూడా తెలియక ఏదో మాట్లాడడం మొదలు పెడుతుంది భూమి. ఇప్పుడు కూడా నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నాను. నేను నీకు నచ్చలేదు, నీ భర్తగా పనికిరాను అని నువ్వు అనుకుంటే చెప్పు. అంతేకాని నీ గతాన్ని కారణంగా చూపించుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ నాకు నువ్వు తగువు అని పిచ్చి ఆలోచన పెట్టుకొని పిచ్చి నిర్ణయాలు మాత్రం తీసుకోకు. మీరసలు నన్ను ఎలా అని ఇక ఏమి అడగాలో తెలియక, మీరు మీ మరదల్ని అంతగా ప్రేమించారు కదా, ఇష్టపడ్డారు కదా, తన ఫోటో నేను పట్టుకుంటేనే ఒప్పుకోలేదు కదా, తన స్థానాన్ని ఎవరికైనా ఇస్తేనే ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు, మరిప్పుడు నన్నెందుకు అని అడుగుతుంది భూమి. అక్షయ్ని నేను ప్రేమించానని నీకెవరు చెప్పారు? అందరూ అదే అంటున్నారు కదా సార్. తను చనిపోయినప్పుడు తన వయసు పదమూడేళ్ళు, నా వయసు పద్దెనిమిదేళ్ళు. తను నా మరదలు, నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన కోసం నా ప్రాణాలు కూడా ఇచ్చే అంత. అందరూ నాకు భయపడినా తను నాకు భయపడకుండా నా వెనకే తిరిగేది, నాతోనే ఉండేది. నేను కూడా తనతో ఫ్రీగానే ఉండేవాడిని. ఎందుకంటే తన నేచర్ నాకు ఇష్టం. చిన్న వయసు నుంచే ఏదైనా చెప్పాలనుకుంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది. అయినా అది నా చుట్టూ తిరిగి నేను ముభావంగా ఉన్నా ఒప్పుకునేది కాదు. అన్నీ నేను ఎలా చేస్తే అలాగే చేయాలి అనుకునేది. నేను కూడా ఎక్కువ కేర్ తీసుకునేవాడిని తన విషయంలో. దాన్ని బట్టి అందరూ తనని నేను ఇష్టపడుతున్నాను అనుకున్నారు. ఆ వయసులో ప్రేమని ఎవరూ అనుకోరు. నీకు చెప్పారా నేను అక్షయ్ని ప్రేమించాను అని? అక్షయ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పారు. కానీ అఫ్కోర్స్ అది బతికి ఉండి ఇప్పుడు నీ వయసుకు వచ్చి ఉండి ఉంటే తప్పకుండా నేను దాన్నే పెళ్లి చేసుకునేవాడిని. అందులో ఏమాత్రం డౌట్ లేదు. దాన్ని ఎవరికి వదిలేసేవాడిని అయితే కాదు నేను.
కానీ అది నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇక దాని స్థానం నీకు ఇవ్వొద్దు అని నేను అన్నాను అంటే కారణం ఎవరి స్థానం వాళ్ళదే. నిన్ను అక్షయలో ఊహించుకోవడమేంటి అంటే నిన్ను తనలో చూసుకొని తనని మర్చిపోతారా? ఒకవేళ తనని మర్చిపోకపోయినా తన ఐడెంటిటీ మొత్తం నీకిస్తారా? అక్షయ స్థానం ఎప్పుడూ అక్షయదే, ఈ ఇంటిలో, నా మనసులో కూడా. తనకు ఒక అలవాటు ఉండేది. తన వస్తువులు కానీ తన రూమ్ని కానీ వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం అస్సలు నచ్చదు తనకి. చిన్న వయసు నుంచి దానికి అలవాటు వచ్చింది. ఆఖరికి చాక్లెట్ కూడా షేర్ చేయదు ఎవరికి. అలా అని మొండిగా ఉండేది కాదు, ఇంకొక చాక్లెట్ తీసిచ్చేది తప్ప తను తినేది మాత్రం ఎవరికీ షేర్ చేసేది కాదు. అది లేకపోయినా అందుకే తన ఇష్టాలని వేటిని కదిలించడానికి లేదని నేను ఆ రోజు అలా మాట్లాడాను. ఇక తన ఫోటో కింద పడి పగలడం అంటే నాకు నచ్చదు. కాబట్టి ఎక్కడ కింద పడిపోతుందో, పైగా నువ్వు కూడా స్టూల్ మీద కాలెత్తి నుంచున్నావు, ఫోటోతో పాటు నువ్వు పడతావని ఆ పనులన్నీ నీకెందుకని అరిచాను. ఆ చెప్పేది ఎవరి లిమిట్స్లో వాళ్ళని ఉండమని అన్నాను, అందులో తప్పేముంది? ఫస్ట్ నుంచి నా అరుపుని నువ్వు తప్పుగా అర్థం చేసుకొని నన్ను రాక్షసిని చేసేసావు కదా. నీకు ఒక విషయం తెలుసా? నీతో నేను ఆ మాత్రం మాట్లాడుతున్న కారణం ఇంచుమించు మా అక్షయలాగే నువ్వు ప్రవర్తిస్తావు. అందుకేనేమో ఎవరితో మాట్లాడని నేను నీతో మాట్లాడేవాడిని. భయం భయం అంటూనే నా దగ్గర చాలా వేషాలు వేశావు కదా. నా మరదలు పెట్టిన పేరే నువ్వు పెట్టేశావు నాకు. చెప్పాను కదా అమ్మాయి, ప్రేమ అనే దానికి నా నుంచి వచ్చే అర్థం వేరు. ఇక ఎక్కువసేపు నువ్వు ఇక్కడే ఉంటే కరెక్ట్ కాదు, ఇంక వెళ్ళు. హా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నా గురించి మాత్రమే ఆలోచించు, మనిద్దరి భవిష్యత్తు గురించి ఆలోచించు అని చెబుతాడు దక్ష్. నేను దీనికి యాక్సెప్ట్ చేయను సార్, మీరేమనుకున్నా సరే ఇది ఎలా పెళ్ళవుతుంది? ఇద్దరు ఇష్టపడి చేసుకునేదైతే పెళ్ళవుతుంది, అది కూడా పెళ్ళికి చాలా తతంగం ఉంది, అదంతా పూర్తవ్వాలి, ముఖ్యంగా మూడు ముళ్ళు పడాలి, అప్పుడే పెళ్ళైనట్టు. దీనిని ఏమాత్రం నేను యాక్సెప్ట్ చేయను, కడిగేసుకుంటే పోతుంది ఇది అని అంటుంది భూమి కోపంగా. కడిగేసుకుంటే మరకపోతుందేమో కానీ ఆ గుర్తులు నీ మనసులో నుంచి పోవు. నీ దృష్టిలో మూడు ముళ్ళు వేస్తేనే పెళ్ళనుకుంటే ఈ క్షణమే నీ మెళ్ళలో మూడు ముళ్ళు కూడా వేసేస్తాను, వేయమంటావా అంటాడు సీరియస్గా. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఎందుకు సార్ మీరు అసలు ఇలా మాట్లాడుతున్నారు? చెప్పానుగా, నచ్చావు నువ్వు, నా భార్య అయితే బాగుంటుందనుకున్నాను, చేసుకున్నాను. అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి నీ ఇష్టం కోసం మాత్రం ఆగుతాను, నీ చదువు అయిపోయేదాకా. ఆ తర్వాత నేనే అనౌన్స్ చేసేస్తాను నువ్వు మాట్లాడకపోతే. అన్నీ మరిచిపోయి హ్యాపీగా ఉండేలా నీ జీవితాన్ని నేను మారుస్తాను.
ఇంకేమీ ఆలోచించకుండా వెళ్ళు హ్యాపీగా. ఈ రోజు నుంచి గతాన్ని గుర్తు చేసుకోవాలని అసలు అనుకోకు. అలా గుర్తు చేసుకున్న క్షణాన నేనే నీకు గుర్తు రావాలి అని అంటాడు దక్ష్. నా వల్ల మీకేమైనా జరిగితే నేను భరించలేను. వీళ్ళందరి మొహాలు నేను చూడలేను. నన్నెందుకు అలాంటి సందిగ్ధ పరిస్థితిలో పడేశారు? భూమికి దగ్గరగా వచ్చి సందిగ్ధ పరిస్థితుల్లో పడేయలేదు. ఆ సందిగ్ధ పరిస్థితుల నుంచి నిన్ను బయటపడేయడానికి మొదటి ప్రయత్నం చేశా. ఇంకొకసారి జరిగిన సంఘటనలే గుర్తు చేసుకొని నువ్వు బాధపడకుండా ఉండడానికి చేశాను. నువ్వన్నిటికీ ఉపయోగపడే అందమైన బొమ్మవని నీకు తెలియజేయడానికి చేశాను. నువ్వు నలుగురికి ఆనందాలు పంచే అదృష్ట జాతకురాలివి అని నీకు తెలియవచ్చేలా చేయాలని చేశాను. నీ లైఫ్ నువ్వు నీకు నచ్చిన విధంగా జీవించడానికి నీకు హక్కు ఉందని నీకు తెలియజేయడానికి చేశాను. భూమి రెండు బుగ్గల మీద చేతులు వేసి, నీకేం తక్కువ? ఎందుకు నిన్ను నువ్వే ఎప్పుడూ తక్కువ చేసుకొని నువ్వు బాధపడుతూ నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా బాధ పెట్టాలని చూస్తున్నావు? ఆ వయసులో నువ్వు పడిన బాధ నాకు అర్థమైంది. ఇక నీకు ఆ బాధ లేదు. రేపెవరైనా నీకు ఎదురుపడి నిన్నేదైనా అంటే నువ్వు గట్టిగా సమాధానం చెప్పడానికే నేను ఈ స్టెప్ తీసుకున్నాను. నీ గతం నీడలు నీ మీద పడకూడదు అంటే ఇది చాలా ముఖ్యం. నువ్వు నష్టజాతకురాలేంటి? నువ్వు బంగారానివైతే అని భూమి నుదుటి మీద పెదాలు నిలుపుతాడు దక్షత్. దక్ష మాటలకి ఎలా స్పందించాలో తెలియడం లేదు. దక్ష పెదాలు నుదురుకి తాకగానే కళ్ళు మూసుకుంటుంది. ఒక తీయని అనుభూతి, ఒక సెక్యూర్డ్ ఫీలింగ్, నా కోసం ఒక మనిషి ఉన్నారు అన్న ధైర్యం అన్నీ ఆ ఒక్క ముద్దులో తెలుస్తుంటే దానికి ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు భూమికి. క్షణంలోనే నేను తనకి తగను, నా వల్ల తనకి ఏదైనా అయితే అన్న ఆలోచన రాగానే దక్షని ఒక తోపు తోసి, మీరెన్ని చెప్పినా కూడా నేను దీనికి యాక్సెప్ట్ చెయ్యను, చెయ్యను అంటే చెయ్యను, పెళ్ళైపోయిందని అడ్వాంటేజ్ తీసుకోవాలని చూడకండి అని అంటుంది కోపంగా. తప్పకుండా తీసుకుంటా ఈ రోజు నుంచి అని చిరునవ్వుతో అంటాడు దక్ష్. అలా తీసుకుంటే మాత్రం నేను ఊరుకోను సార్ అంటూ ఆ రూమ్లో ఒక చివరగా ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వాటర్తో మొత్తం నుదురు కడిగేసుకుంటుంది భూమి. అది చూస్తూ చిన్న స్మైల్తో నిలబడతాడు దక్ష్. ఎంత రుద్దినా కూడా ఇంకా చిన్న గుర్తు పాపిట్లో ఉండిపోతుంది ఎర్రగా. దానిని శుభ్రంగా జుట్టుతో కవర్ చేసేసి వినీత్ కోసం సోఫా దగ్గరికి వెళ్తుంది. నిద్రపోయి ఉండడం చూసి అయ్యో నిద్రపోయాడా అని లేపబోతుంటే లేపకు వాడిని, నేను పడుకోబెడతానులే అని సోఫాలో పడుకోబెడతాడు వినీత్ని దక్ష్.
ఒకటికి రెండుసార్లు అద్దంలో చూసుకొని ఎవరికీ ఏమీ కనిపించదు అనుకున్నాక దక్ష్ వైపు ఒకసారి చూసి డోర్ తీసుకొని బయటికి వస్తుంది భూమి. భూమి బయటకు వెళ్ళగానే అక్షయ ఫోటో వైపు చూస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా నిద్రలో నేను సడన్గా లేస్తున్న దానికి అర్థమేంటో తెలిసిందిరా. నువ్వే పంపించావా తనని నా దగ్గరికి? నా మనసుకి బాగా దగ్గరైపోయిందిరా తను. ప్రతి రాత్రి ఎవరో ఒక అమ్మాయి నా ముందు ఏడుస్తూ కూర్చున్నట్లుగా, నేను రక్త తిలకం దిద్దినట్లుగా వచ్చిన కలకి లేచేవాడిని. నువ్వు చనిపోయిన తర్వాత నుంచే నాకు ఆ కల రావడం మొదలుపెట్టింది. నువ్వేమో అనుకునేవాడిని, ఎందుకంటే రూపం నాకు స్పష్టంగా కనిపించలేదు. నువ్వు బాధపడుతున్నావా అని చాలా బాధగా అనిపించేది. కానీ నువ్వు కాదని మనసుకి బాగా అనిపించేది. ఎవరు ఆ అమ్మాయి, ఎందుకు ఏడుస్తుంది? రూపం స్పష్టంగా తెలియకపోవడంతో అసలు ఆ కల ఎందుకు వస్తుందో కూడా నాకు అర్థం కాక ఎవరు అలా బాధపడుతున్నారు అని ఆలోచించేవాడిని. ఈ నల్లత్రాచు మన ఇంట్లో అడుగు పెట్టాక తను అప్పుడప్పుడు కారుస్తున్న కన్నీరు చూసి నా మనసుకి చాలా బాధ అనిపించేది. ఎందుకలా అనిపిస్తుందో కూడా అర్థం కాలేదు. మొన్న తను తన గతం చెప్పి నా ముందు కూర్చొని ఏడుస్తున్నప్పుడు నాకొస్తున్న కల కళ్ళ ముందు మెదిలిందిరా. స్పష్టత వచ్చింది ఆ క్షణం భూమిని ఆ అమ్మాయి అని. ఇవాళ అందుకే నేను ఈ స్టెప్ తీసుకున్నాను. హ్యాపీయేనా నువ్వు అని అక్షయ ఫోటోని చూస్తూ అనుకుంటాడు దక్ష్. ఇప్పుడే నేను ఇష్టపడే అలా చేశాను అని తెలిస్తే నమ్మదు. తన మీద జాలితో నేను అలా చేశాననో లేకపోతే ఇంకోలా ఊహించుకుంటుంది ఆ మహాతల్లి. ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అందుకే కొంచెం కఠినంగానే మాట్లాడాను. మీ బావ గురించి నీకు తెలుసుగా, ఒకసారి ఒక మనిషిని తనది అనుకుంటే తన కోసం ఎంత దూరమైనా వెళ్తాడని. చిన్న వయసులోనే చాలా నరకం అనుభవించేసింది. ఇక తనకి కష్టం రాకుండా చూసుకోవాలి. నీ తర్వాత తనే మళ్ళీ నా మనసుకి బాగా దగ్గరైపోయింది. తన కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనుకుంటున్నాను. అవసరమైతే ఎన్ని ప్రాణాలైనా తీయాలి అని డిసైడ్ అయిపోయా. నీ బావ ఇంకా నల్లత్రాచుతో హ్యాపీగా ఉంటాడురా అని నవ్వుతూ చిన్నగా అనుకొని వినీత్ వైపు ఒకసారి చూసి ఈ తింగరి బయట ఏం చేస్తుందో చూద్దామనుకొని ముందు చేయి కడుక్కోవాలని వాష్ బేసిన్ దగ్గరికి వెళ్తాడు దక్ష్. భూమి రూమ్లో నుంచి బయటికి వచ్చి గుమ్మంలోనే నిలబడి, ఎందుకు ఇలా చేశారు దక్ష సార్, దీనిని నేను ఏమాత్రం యాక్సెప్ట్ చేయను అనుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంది. బయటికి వచ్చిన భూమి రెండు నిమిషాలు గుమ్మం ముందు నిలబడి వీళ్ళందరూ ఎక్కడున్నారు అనుకుంటూ తలెత్తి చూస్తుంది. అక్కడెవరూ కనిపించకపోవడంతో, ఇక ఎవరికీ కనిపించాలని కూడా అనిపించకపోవడంతో కిందకి వెళ్ళిపోవాలి అని అనుకుంటుండగా బాల్కనీలో నుంచి అద్వైత్ నయని గొంతులు వినిపిస్తాయి.
అటువైపు వెళ్ళాలి అని అనిపించినా మళ్ళీ అడుగు అటు పడలేదు. కిందకి వెళ్ళాలని రెండు అడుగులు వేస్తుంది కానీ హాల్లోనే అందరూ ఉండడం చూసి ఇప్పుడు వెళ్తే నా మొహం చూసి ఈజీగా కనిపెట్టేస్తారు ఏదో జరిగిందని, అడిగితే ఏం చెప్పాలి, ఒకవేళ నా నుదురు గమనిస్తే అన్న భయంతో కిందకి వెళ్ళడానికి కూడా సంశయిస్తూ నిలబడిపోయింది అక్కడే. ఇద్దరూ వాదించుకుంటూ, ఎహే పో, నీతో నేను వాదించలేను, మూర్ఖురాలితో ఎవరూ వాదించలేరు, కానీ నేను పోతున్నా, మిగిలిన వాళ్ళు ఎక్కడున్నారో, అసలు ఆట లేదు ఏమీ లేదు, ఇక్కడతో ఆట క్యాన్సిల్ అని చెప్పి అద్వైత్ లోపలికి వచ్చేస్తాడు. నువ్వే మూర్ఖుడివి, ఎప్పుడు చూడు తలతిక్కగా వాదిస్తావు అంటూ నైని కూడా లోపలికి వస్తుంది. నిలబడి ఉన్న భూమిని చూసి, భూమి చూడు, ఓడిపోయినా కూడా నీ ఫ్రెండ్ ఒప్పుకోవడం లేదు అని అంటుంది నైని. అంత లేదు భూమి, పది నిమిషాల్లో పట్టుకోవాలి ఎవరో ఒకరిని, కానీ అరగంట తర్వాత వచ్చి నువ్వు అవుట్ అంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పు అంటాడు అద్వైత్. మనమేమీ ముందు టైం లిమిట్ చెప్పుకోలేదు కదా భూమి అంటుంది నైని. వాళ్ళ గోల వాళ్ళదే కానీ అసలు భూమి సైలెంట్గా ఎందుకు ఉంది అనేది గుర్తించలేదు వాళ్ళు. ఆహా, నువ్వేమైనా చిన్నపిల్లవా అన్నీ విడమర్చి చెప్పడానికి, గాడిదలాగా ఇంతెత్తు పెరిగావు కదా అని అంటాడు అద్వైత్. నన్నే గాడిద అంటావా అని అద్వైత్ని కొట్టడానికి చెయ్యి లేపుతుంది నైని. హా, నువ్వు కొడితే మరి కొట్టించుకుంటారు అని పక్కకు జరుగుతాడు అద్వైత్. నిన్నివాళ వదిలిపెట్టను, చాలా రోజుల నుంచి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు నన్ను, నీ కంటికి నేను అసలు ఎలా కనిపిస్తున్నాను అని అద్వైత్ వెనక పడుతుంది నైని. వీళ్ళ గోల వినిపించి సైలెంట్గా ఆద్య విజయ్ రూమ్లో నుంచి బయటికి వచ్చి, ఎందుకురా ఇద్దరు పరుగులు పెడుతున్నారు అని అడుగుతాడు. మీకు బాగా వర్కౌట్ అయినట్టుంది అని చిన్నగా విజయ్తో అని నైనికి దొరకకుండా మళ్ళీ పరుగు పెడతాడు అద్వైత్. భూమి మాత్రం తన ఆలోచనలో తాను, వీళ్ళు ఎవరైనా గమనిస్తే నా పరిస్థితి ఏంటి అనుకుంటూ తల వంచుకొని ఎక్కడ నిలబడిందో అక్కడే స్టాట్యూలా నిలబడిపోయింది. అదే టైంలో స్రవంతి గారు తన రూమ్లో ఉన్న కుంకుమ భరిణిలోని కుంకుమ బూజు పట్టినట్టు అయిపోవడంతో అది మొత్తం కిందకి తీసుకువెళ్ళి మొక్కల్లో వేసేసి మళ్ళీ అమ్మవారికి పూజ చేయించిన కుంకుమని కొత్తగా కొట్టించి తెచ్చిన కుంకుమలో కలిపేయడంతో కొత్త కుంకుమ ఆ భరిణిలో వేసుకొని రూమ్లో పెట్టడానికి పైకి వస్తారు. భూమి వెళ్ళిపోయిందా ఉందా అని చూద్దామని దక్షత్ బయటికి వస్తాడు. అద్వైత్ నైని పరుగులు పెట్టడం, భూమి ఇంకా అలాగే నిలబడి ఉండడం చూసి బొమ్మలా నిలబడిపోయిందిగా అనుకుంటూనే రెండు అడుగులు ముందుకు వేసే టైంకి పరుగు పెడుతున్న నైని చూసుకోకుండా స్రవంతి గారిని ఫోర్స్గా తగులుకోవడంతో ఆవిడ తోలడంతో వెనక్కి పడబోతున్న ఆవిడ్ని విజయ్ పట్టుకుంటాడు. అలా వెనక్కి తూలేసరికి భయంతో ఆవిడ చేతులెత్తేసరికి ఆవిడ చేతిలో ఉన్న కుంకుమ భరణి పైకి ఎగురుతుంది.
ఎగిరిన కుంకుమ భరిణి కరెక్ట్గా వచ్చి భూమి నెత్తి మీద పడుతుందని అర్థమవగానే దక్ష్ రెండు అడుగులు ఫాస్ట్గా ముందుకు వేసి వచ్చి దానిని పట్టుకోవాలని చూసినా తన చేయికి తగులుతుంది. కానీ పట్టుకునే గ్రిప్ దొరకకపోవడంతో భూమి తల మీదే అది పడడం, దాని మూత సరిగ్గా లేకపోవడంతో తల మీద పడేసరికి అది ఓపెన్ అయి అందులో ఉన్న కుంకుమ మొత్తం భూమి తల నిండుగా పడిపోవడం కొన్ని సెకండ్లలో జరిగిపోతాయి. అప్పటి వరకు బొమ్మలా నిలబడిన భూమి తల మీద భరిణ పడి తగలడంతో తలెత్తేసరికి కుంకుమ తన మొహమంతా ఎర్రగా అల్లుకోవడంతో మరొక షాకు తగులుతుంది తనకి. తలెత్తేసరికి దక్ష్ ఎదురుగా నిలబడి ఉంటాడు. కథ కొనసాగుతుంది. పాపం భూమికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. మీకు ఒకటి చెప్పాలి, పద్నాలుగు వేళ్ల వయసులో తను అనుభవించిన నరకానికి తను అలాగే ఆలోచిస్తుంది. తనకు అలాగే ఎక్స్ప్లెయిన్ చేయాలి కూడా. కొంచెం ఎక్కువ చెప్పాల్సి వస్తుంది, తప్పదు. Thanks for watching and listening.